హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకి ఎటువంటి ఖర్చు లేకుండా మనకి ఇంటిలో దొరికే పూలతో ఎటువంటి కెమికల్స్ లేని సాంబ్రాణి ధూప్ స్టిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ఫ్రెండ్స్, నేను ముందుగా కొన్ని గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, దానితో పాటు సంపంగి పువ్వులను కూడా తీసుకున్నాను. సంపంగి పువ్వులు సువాసన బాగుంటుందని, అలాగే వేపాకులను కూడా తీసుకున్నాను. ఈ వేపాకులు ఎందుకంటే దాని పొగ వల్ల మన ఇంటిలో దోమలు అనేవి ఉండవు. ఫ్రెండ్స్, వీటినన్నిటిని బాగా ఎండబెట్టాలి. పువ్వులలో వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది. అవి బాగా ఎండిన తర్వాత మిక్సీ పడితే పౌడర్లా వస్తుంది. ఇప్పుడు వీటినన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసుకుని అందులో కొబ్బరి పీచులో ఉండే పొట్టును వేయాలి. పొట్టు మనకు అందుబాటులో ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. అలాగే హారతకర్పూరం బిళ్ళలు, కొంచెం పసుపు కూడా వేసాను. పసుపు పొగ ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి వేసాను. దాని తర్వాత కొన్ని దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసాను, సువాసన బాగుంటుందని. వీటినన్నిటిని బాగా కలిపిన తర్వాత మనం మిక్సీలో పట్టి పౌడర్ కింద చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీటినన్నిటిని మిక్సీలో వేసి బాగా పౌడర్ కింద చేసుకోవాలి. మనకి పువ్వులు బాగా ఎండితేనే పౌడర్ కింద తయారవుతుంది. నేను చామంతి పువ్వులు తీసుకున్నాను కాబట్టి అందులో వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది, సరిగ్గా ఎండలేదు. అందుకే జల్లెడితో ఒకసారి మళ్ళీ జల్లించి మిక్సీ పడుతున్నాను.
ఫ్రెండ్స్, మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు కానీ పూజలకు కానీ తెచ్చే పూలతో పారేయకుండా ఇలా సాంబ్రాణి ధూప స్టిక్స్ను మనం తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అంతేకాదు మనం ఏ పువ్వులనైనా వాడవచ్చు. బంతి పూలు వాడడం వలన మన ఇంట్లో దోమలు అనేవి రావు.
ఇప్పుడు వీటినన్నిటిని మిక్సీలో వేసి బాగా పౌడర్ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈలోగా మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, ఇప్పుడు ఈ పౌడర్లో ఆవు నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆవు నెయ్యి వేయటం వలన సువాసన భరితంతో పాటు దీపపు స్టిక్ అనేది ఆరిపోకుండా పొగతో పూర్తిగా వెలుగుతుంది. ఈ దీపపు పొగ అనేది మనకి ఆరోగ్యానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మన దగ్గర ఆవు నెయ్యి లేకపోతే మనం దేవుడి పూజకు ఉపయోగించి నువ్వుల నూనె అయినా సరే మనం ఉపయోగించవచ్చు. మనకి ఏది అందుబాటులో ఉంటే అది ఉపయోగించండి. ఇప్పుడు నేను నువ్వుల నూనె కూడా వేసి బాగా కలుపుతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుతూ ఉండాలి. ముద్దగా అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు దీపపు కుందులు అనేది ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో మనకు అందంగా వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కోన్ షేప్లో దీపపు కుందులు అయితే తయారు చేస్తున్నాను. దీనికోసం నేను ఒక దళసరి పేపర్ తీసుకుని దాన్ని కోన్ షేప్లో మడతపెట్టి ఈ ముద్దను దాని లోపల వేసి బాగా కూరిన తర్వాత ఈ పేపర్ మడత తీస్తే మనకు కోన్ షేప్లో అనేది వస్తుంది. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దీపపు స్టిక్ తయారు చేయడానికి నేను పేపర్ని కోన్ కింద మడతపెట్టి వాడాను. దానివలన పేపర్ నానిపోయి చిరిగిపోతుంది. అందుకే దళసరిగా ఉన్న కవర్ నోటిని తీసుకుని ఇదైతే తయారు చేశాను.
ఫ్రెండ్స్, అంతేకాదు ఈ దీపపు స్టిక్ని మనకి ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో మనం తయారు చేసుకోవచ్చు. రౌండ్గా కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఈ కవర్ వాడిన తర్వాత మనకి వర్క్ అనేది చాలా స్పీడ్గా కూడా అవుతుంది, చాలా అందంగా కూడా మనం తయారు చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, ఇవన్నీ ఇలా తయారు చేసుకున్న తర్వాత మనం ఎండలో బాగా ఎండబెట్టాలి. రెండు రోజుల తర్వాత బాగా ఎండిపోతాయి. ఫ్రెండ్స్, మీరు కూడా సరదాగా మీ ఇంట్లో దొరికే పూలతో ఎటువంటి కెమికల్స్ లేని ఇలాంటి దీపపు స్టిక్ని అయితే వాడండి. దీనివల్ల ఎటువంటి ప్రభావం కూడా ఉండదు. మార్కెట్లో దొరికే వాటిలో అయితే ఎక్కువగా కెమికల్స్ అవి కలుపుతారు.
ఫ్రెండ్స్, ఈ దీపపు స్టిక్స్ని ఎండలో బాగా ఎండబెట్టిన తర్వాత అవి చివరి వరకు వెలుగుతాయా లేదా అనే డౌట్తో ఒకసారి వెలిగించి చూశాను. అవి చివరి వరకు సువాసనమైన భరితమైన పొగతో చాలా బాగా వెలిగాయి. అంతేకాదు ఫ్రెండ్స్, వీటి వల్ల దోమలు కూడా లేవు, ఎందుకంటే నేను వేపాకులు కూడా వేశాను. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏమిటి అంటే ఇలాంటి కెమికల్స్ లేని వాడడం వల్ల ఆ భగవంతుడు ప్రత్యక్షమై మనకు వరాలు కూడా ఇస్తూ ఉంటాడు. అందుకే మీరు కూడా సరదాగా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu.